హాయ్ అండి అందరికీ. ఇంకా ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ అసలు చాలా ట్విస్ట్ జరిగిందని చెప్పొచ్చు. రామరాజుకైతే గుండె పలిగే నిజమైతే తెలిసిపోయింది. అసలు బుజ్జమ్మ కూడా తెలిసిపోయిందనమాట. ఇక నర్మదా అండ్ ప్రేమ కూడా ఏం చెయ్యనున్నారు, ఇదంతా చేసింది శ్రీవల్లే అని తెలుసుకున్నారు. అసలు ఇదంతా శ్రీవల్లి కుట్రనేనని. ఇంకా అమూల్యను మాత్రం విశ్వాతో కలిసి పార్కులో తిరుగుతున్న దృశ్యాన్ని అయితే ఇంకా చందు అయితే చూస్తాడనమాట. చందు వెళ్ళైతే ఖచ్చితంగా ఇంకా రామరాజుకైతే చెప్పేస్తాడు. అసలు ఆపుతుందా శ్రీవల్లి, ఆపుతుందా చందును రామరాజుకు చెప్పకుండా? అసలు చందుకు ఏం విషయం తెలుసు, అసలు ఎందుకు ఈ వల్లి ఇలా చేస్తుంది ఆపడానికి అని ఇంకా ఎవరు నర్మదా అండ్ ప్రేమ తెలుసుకోనున్నారా? ఇది ప్రతి ఒక్క సీన్ అసలు సూపర్గా ఉంటుంది. శ్రీవల్లి పని ఈ రోజుకి ఖతమైపోతుంది. అసలు తననైతే ఇంకా ఎన్నిసార్లు క్షమించినా కానీ బుద్ధి అయితే రావట్లేదు. ఇంకా ఒక మూర్ఖమైన ఆలోచనతో ఉండి ఒక మూర్ఖమైన బుద్ధితో ఉన్నప్పుడు ఎన్నిసార్లు క్షమించినా కానీ ఇంకా మూర్ఖమైన పనులు ఇంకెక్కువనే చేస్తారు తప్ప తక్కువనైతే చేయరు. కాబట్టి అట్లాంటి మూర్ఖులను అసలు ఖచ్చితంగా తొలగించాలి. లైఫ్లో నుంచి తొలగిస్తేనే ఇంకా మనకి హ్యాపీగా ఉండగలుగుతాం. కాబట్టి ఇట్లాంటి మూర్ఖుల వల్లనే జీవితాలు అనేటివి నాశనం అయిపోతాయి. ఒక ఇంటి మనిషిగా ఉండి, ఒక ఇంటి పెద్ద కోడలిగా ఉండి ఆ ఇంటి పరువును తీయడానికి ఎంతగా ఆలోచిస్తుందో అసలు శ్రీవల్లిని చూసి నేర్చుకోవాలి. ఎంత కుళ్ళు బుద్ధితో ఉందో అసలు నేర్చుకోవద్దు. ఎవరికన్నా అట్లాంటి ఆలోచన ఉన్నా కానీ తీసేయాలన్నమాట. ఇంకా ఏం జరిగిందో ఆ విషయం తెలుసుకునే ముందైతే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి. చాలా ఇంట్రెస్టెడ్గా అసలు ఈరోజు ఎపిసోడ్ అయితే అసలు సూపర్ ట్విస్ట్ అని చెప్పొచ్చు. అదిరింది అసలు, వావ్ అని చెప్పొచ్చు అసలు సీన్ అయితే. ఇంకా బుజ్జమ్మ అండ్ రామరాజు అయితే చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. బుజ్జమ్మ ఇంకా రామరాజు అయితే, ఇంకా బుజ్జమ్మనైతే రామరాజు నన్ను సినిమాకి తీసుకెళ్ళండి, సినిమాకి తీసుకెళ్ళండి అని చెప్పి కోడళ్ళు ఉన్నా కానీ ఇంత భయం లేకుండా ఇంకా చాలా అసలు ఇప్పుడే కొత్తగా జంటగా పెళ్ళైన వాళ్ళలాగానైతే బతిలాడుతుందన్నమాట. ఇంకా రామరాజు అయితే దానికి ఒప్పుకుంటాడు. ఒప్పుకున్న తర్వాత ఇంకా నర్మదకి అండ్ ప్రేమకైతే చెప్తాడనమాట, చూడు మా ఆయన ఒప్పుకున్నాడు, నేను మా ఆయన సినిమాకి వెళ్తున్నాము చూడండి, మంచిగా కళ్ళు నిక్కబెట్టుకొని చెవులు నిక్కబెట్టుకొని వినండి అంటే రామరాజుకి తెలియదనమాట. ఎవరికి చెప్తున్నావు బుజ్జమ్మ అంటే, ఆ ఎవరికోలే వినవాల్సిన వాళ్ళు విన్నారు అని చెప్పి ఇంకా హగ్ చేసుకుంటే అప్పుడే ఇంకా తిరుపతి అంటాడనమాట, అక్క ఇక్కడ పక్కన అందరం ఉన్నాం, మా చిన్న చిన్న పిల్లలము, జర చూసుకొని తిరగండి అంటే, రే కళ్ళు మూసుకోరా నువ్వు ఫస్ట్ అని చెప్పేసి అయితే బుజ్జమ్మ చాలా హ్యాపీగా సంతోషంగానైతే ఉంటుంది. ఇంకా వాళ్ళైతే సినిమా పోవడానికి అయితే రెడీ అయిపోతారనమాట. ఇంకా మంచిగా ఇంకా హ్యాండ్ బ్యాగ్ వేసుకొని రామరాజు గ్లాసెస్ పెట్టుకొని ఇంకా టిక్కు టక్కు రెడీ అయిపోతారు. ఇంకా అప్పుడు తిరుపతి అంటాడనమాట, జోక్ చేశాడు, అయ్యే బావా సినిమాకి పోతున్నారు కదా డ్రెస్ చేంజ్ చేసుకోకపోయినామంటే, రే డ్రెస్ చేంజ్ చేసుకున్నారా అంటే, ఏంది బావా ఎప్పుడు అదే పంచ అదే అంగి అట్లే సిన్సియర్గా మంచిగా హ్యాపీగా జీన్స్ టీ షర్ట్ వేసుకొని మంచిగా హీరోలాగా వెళ్ళొచ్చు కదా అంటే, అరే నాకు అలవాటు లేదురా నేను ఇలాగే ఉంటారా అని అయితే చెప్తాడనమాట. ఏ పో నువ్వు మారవు, అక్కనేమో హీరోయిన్ లాగా ఉంటే నువ్వేమో మొత్తం బాడీగార్డ్ లాగా ఉన్నావు అని అయితే అంటాడనమాట. అని ఇంకా హ్యాపీగా సంతోషంగా నర్మదా ఇంకా వీళ్ళందరైతే ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ ఇంకా హ్యాపీగానైతే వాళ్ళు వెళ్దామని అయితే వెళ్తారు. కానీ ఇంకా ఎవరు శ్రీవల్లికి అయితే ఇంకా తెలిసిపోయింది కదా, ఇంకా అమూల్య విశ్వాతో కలిసి ఉన్నాడు, వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు అన్న విషయము ఇంకా చందుకు తెలిసింది. ఆ చందు వెళ్ళి ఎక్కడ రామరాజుకు చెప్తాడో ఏమో, వీళ్ళ బండారం ఎక్కడ బయటపడిపోతుందో, ఇంకా అమూల్యను విశ్వాతో పెళ్ళి కాకుండా ఎలా చేస్తారో ఏమో అని చెప్పి ఇంకా భయపడుతూ ఉంటుందన్నమాట. భయపడి ఇంకా బయట చాలా టెన్షన్ టెన్షన్గా తిరుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే చందు మాత్రము ఇంకా చెప్పి నేను చెప్తాను నాన్నకు ఖచ్చితంగా చెప్తాను అసలు చెప్తాను అని చెప్పి వెళ్తుంటే ఇంకా చాలా ఆపుతుంది. ఇంకా ఎవరు శ్రీవల్లి అయితే ఆపుతుంది అనమాట చందును, వద్దు వద్దు చెప్పకు చెప్పకు అని ఆపినా కానీ అసలు ఆగడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు ఏమైనా తెలివి ఉందా నీకు? ఈ విషయం తెలిస్తే అసలు ఇంటి పరువు విషయం ఇది తెలిస్తే నాన్నకు చెప్పకుండా నేను ఊరుకుంటున్నాను, నేను చెప్తా అని చెప్పి వెళ్తాడనమాట. ఆ బయట వాళ్ళిద్దరు లొల్లి పెట్టుకునేది ఇంకా నర్మదా అండ్ ప్రేమ ఇద్దరు చూస్తారు. చూసి ఏంటి ఇలా సొగుసగొట్టుకుంటున్నారు ఏమైంది అని చెప్పి ఇంకా కిటికీలో నుంచి చూస్తుంటే అప్పుడే చందు అయితే ఇంకా ఎవరు రామరాజు దగ్గరికి ఇంకా బుజ్జమ్మ దగ్గరికి అయితే వస్తాడనమాట. వచ్చి నాన్న మీకైతే ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, ఎక్కడికి వెళ్తున్నారు మీరంటే, అరే సినిమాకి వెళ్తున్నాం రా చెప్పు ఏంటి అంటే, నాన్న ఇది మన పరువు విషయము అని అయితే అనేసరికి ఇంకా ప్రేమ నర్మద ఇద్దరు బయట నుంచి అయితే ఊరుకొస్తారనమాట. ఊరుకొచ్చి ఇంకా అక్కడ నిల్చుంటారు. ఇంకా తిరుపతి కూడా ఉంటాడనమాట. ఇక ఉండేసరికి ఇంకా తను చెప్తాడు, ఇది మన పరువు విషయం నాన్న, ఖచ్చితంగా నీకు తెలియాల్సిన విషయం, ఉండని నాన్న అని చెప్పేసరికి ఏంట్రా మన పరువు విషయమా ఏంటి అని చెప్పి షాక్ అయిపోతారనమాట. ఇక శ్రీవల్లికి అయితే ఇక డగడగడగడగ గుండె కటకటకట కొట్టుకుంటుంది. ఓయేమో ఇక్కడ చెప్పేసరికి ఇక్కడ ఏడ క్యాన్సిల్ అయిపోతుందో ఏమో, ఎక్కడ హ్యాపీగా ఉంటారోమో, వీళ్ళ పరువు తీసి వీళ్ళని ఇజ్జతంతా తీద్దామంటే ఇలా చేస్తున్నాడేంటి, పోయిపోయి నా మొగుని కంట్లోనే పడ్డదేంది, ఇంకా అయిపోయిందిరా మొత్తం నా జీవితం అయిపోయింది, ఇక నన్ను నిలగొడతారు, నన్ను ఉంచారు, ఇక నన్ను చంపేస్తారు, ఇక నా లాస్ట్ ఇదే డే, ఇక నాకు నా మొగునితో నేను ఉండ, ఇక అయిపోతుంది, చందు అసలు నన్ను చూడడు, మామయ్య అత్తమ్మ కూడా నన్ను చూడరు, ఇక నన్ను ఇంట్లో నుంచి బయట గెంటేశారు, నా కట్టు బట్టలతో నన్ను గెంటేశారు, ఇక నా పని అయిపోయింది, ఇక నా జీవితం అయిపోయింది అని చెప్పి ఇక నెత్తికి ఇంకా చీర కప్పుకొని ఇక ఏడుస్తూ టెన్షన్ పడుకుంటూ ఉంటుంది అనమాట. మూర్ఖులకు అసలు ఆలోచనలు రాకుండా ఉంటాయా చెప్పు? రోజు చేసేది అదైనా, ఎవరిని బాధ పెట్టాలి, ఎవరిని కించపరచాలి, ఎవరి మీద ఎక్కడ పంతాగం వేయాలని ఆలోచిస్తూ ఉంటారు కదా. ఇక అప్పుడే మూర్ఖానికి ఇంకా ఆలోచన వస్తుంది అనమాట. వచ్చి ఎలాగైనా దెబ్బ తాకిందని చెప్పి ఈ మ్యాటర్ ఇక్కడ క్లోజ్ చేయాలని చెప్పి దెబ్బ తాకకుండా కానీ కింద పడి గిలగిల కొట్టుకున్నట్టు వచ్చి హాల్లోనైతే పడిపోతుంది అనమాట. అయినా చందు పట్టించుకోడు, ఇంకా ముచ్చట చెప్దామని చూస్తాడనమాట. ఇంకా అది గమనిస్తారు ఎవరు, ప్రేమ నర్మదా గమనిస్తారు. ఆహా ఏదో ఉంది, ఇవరిదాకా మంచిగానే ఉంది కదా అక్క, ఇప్పుడు వచ్చి దెబ్బ తాకింది దెబ్బ తాకింది అని యాక్టింగ్ చేస్తుందంటే అప్పుడు నర్మద అంటది, కనిపిస్తలేదా యాక్టింగ్, తెలుస్తలేదా, ఏదో ఒక సీక్రెట్ ఉంది, ఏదో ఒక మళ్ళీ చెత్త పని చేసినట్టుంది, ఏదో ఒక కొంపలు ముంచే పని చేసినట్టుంది, ఆ విషయం చందుబావ ఇంకా మామకు చెప్తాను వచ్చేవరకల్లా ఇంకా చెప్పకుండా చేస్తున్నట్టుంది, మ్యాటర్ డైవర్ట్ చేయడానికి, ఇంకా తన వంకు దింపుకోనికి, ఇంకా అక్కడ ఏం జరగకుండా చెప్పకుండా చేయాలని చేస్తున్నట్టుంది, కనిపిస్తలేదు, ఇప్పుడు చూడు చూద్దామని అయితే అంటారనమాట. అన్న తర్వాత ఇంకా తను సరే ఏమో అయినట్టుందిరా అని చెప్పి అందరి దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా అప్పుడు ప్రేమకు నర్మదకు తెలుసు కదా తిన గురించి. ఇంకా తెలిసి ఏమంటారంటే, బావ మేము ఉన్నాగా మేము చూసుకుంటాం అక్కను, నువ్వు ఏందో చెప్పాలంటున్నావు, పరువు విషయం అంటున్నావు, నువ్వు మామయ్యకి చెప్పు మేము చూసుకుంటాం అని అంటే ఇంకా వల్లికి ఇంకా భయం అయిపోతుంది. ఓయేమో ఏడ చెప్తాడేమని, అమ్మో బావా వెళ్ళకు వెళ్ళకు, నువ్వు వెళ్తే నాతో అయితలేదు, అసలు నాకు నడవనీకి వస్తలేదు, నాకు చాలా నొప్పి వస్తుంది, అమ్మో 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 బావా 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 అని చెప్పి ఇంకా చాలా ఓవర్ యాక్షన్ చేస్తుంది అనమాట. చేసేసరికి ఇంకా చందు అయినా పట్టించుకోడు. ఇంకా చెప్దామని అనుకునేసరికి అప్పుడే ఎవరు ఇంకా రామరాజు ఇంకా ఎవరు బుజ్జమ్మ అంటారనమాట. అరే ఫస్ట్ తనకి చాలా దెబ్బ తాకినట్టుందిరా, ఫస్ట్ పోయి జండు బామ ఏదో ఒకటి పెట్టు, చాలా అసలు కాలు పెయిన్గా ఉన్నట్టుంది, హాస్పిటల్ వెళ్దామంటే హాస్పిటల్ వద్దు మామయ్య, నన్ను రూమ్లోకి తీసుకెళ్ళమని చెప్పు, బావ ఒక్కడు ఉంటే చాలు నాకు అని చెప్పేసి అంటదనమాట. అనేసరికి అరే తీసుకెళ్ళురా అని చెప్పి ఇంకా బలవంతంగానైతే ఇంకా లోపలికైతే పంపించేశారనమాట. చందుకైతే అసలు ఇష్టమే ఉండదు, మీరు ఉండండి నాన్న నేను వస్తాను అంటే, అరే ఏ విషయమైనా సరే తర్వాత చెప్దు కానీ నువ్వైతే వెళ్ళి తనకైతే చేయరా అని చెప్పేసరికి ఇంకా చేస్తారు. ఇంకా అంటారనమాట నర్మదా అండ్ ప్రేమ, మేము వెళ్ళి లోపలికి వెళ్ళి మేము జండు బామ్ అన్నీ రాస్తాము, మేము కాల్ సెట్ చేస్తాము, నువ్వు ఫస్ట్ అయితే చెప్పు బావా పరువు విషయం అంటున్నావని ఇంకా ఎంత ట్రై చేసినా కానీ వల్లి అయితే చెప్పనీయదనమాట. చెప్పనీయక ఇంకా తీసుకొని పోతుంది లోపలికి. తీసుకొని పోయిన తర్వాత ఇంకా అప్పుడే ఇంకా వాళ్ళైతే ఓకేరా మేమైతే వెళ్తాము అని చెప్పి ఇంకా హ్యాపీగా వాళ్ళు ఏది పట్టించుకోకుండా ఇంకా సినిమాకైతే వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బుజ్జమ్మ అండ్ ఎవరు రామరాజు అయితే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినాక ఇంకా ఎవరు నర్మదా అండ్ ప్రేమనైతే ఆలోచిస్తారు, ఏంటో చేసింది అక్క, ఏమో చేసింది చూసిరా, చెప్పనీయకుండా ఎట్లా చేసింది చూడు, అది ఏదో ఉంది ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అంటే ఏదో ఒక పెంట పెట్టింది అని అంటే అంటారనమాట. అన్న తర్వాత అప్పుడు ప్రేమ అంటది, మొన్ననే దొరికినప్పుడు మామయ్యకి చెప్పి దాన్ని పని చేపిద్దామంటే నువ్వే చేసినావు అక్క, అంతా నువ్వే చేసినావు, దాన్ని ఊకున్నా కొద్దీ అది రోజు ఒకటి ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది, అది ఊరుకోదు, దాని మనిషి కుళ్ళు బుద్ధి, కుళ్ళు బుద్ధి అయినప్పుడు ఎట్లా ఊరుకుంటుంది అక్క, నువ్వు మారుతుంది మారుతుంది అంటే అది మారుతుందా అంటే ఓకేలే ఇంకా చదువు విషయము అది చదువు వల్ల ఏదో ఒకటి బయట పెడదాము, ఇంకా జాబు జాబ్ అన్నది కదా ఆ జాబుకు పంపించేద్దామంటే ఏడా సర్టిఫికేట్స్ పోయినాయి అన్నది కదా అంటే ఎలాగైనా తెప్పిద్దాం, ఆ సర్టిఫికేట్ల కథ ఏంది, అసలు చదివిందా చదవలేదా, ఆ సర్టిఫికేట్లు ఉన్న రహస్యం ఏంది, ఆ వెనకాలన్న భాగోతం ఏంది కూడా అంత పసిగడదాం రేపటి నుంచి అని అయితే ఇంకా వాళ్ళ ప్లాన్లు వాళ్ళు వేస్తారనమాట. వేసిన తర్వాత ఇంకా తిరుపతి మాత్రం ఇంకా అదేది పట్టించుకోకుండా బయటనైతే కూర్చుంటారు. అయ్యో నాకైతే అప్పుడు లెటర్ రాసిరు 4 గంటలకు పార్కుకు రమ్మని, అసలు ఎటు పోయిందో ఏమో నా ప్రేయసిరాలు, అసలు చీ నాకైతే మోసం చేసింది, అసలు ఎక్కడుందో ఏమో అని చెప్పేసి అనుకునేసరికి ఇంకా ఒక క్లాత్ వేసుకొని అయితే ఇంకా ఒక వైట్ డ్రెస్ వేసుకొని ఇంకా చున్నీ కప్పుకొని మొహం చూయించకుండా తిరుగుతూ ఉంటుందన్నమాట. నేను వచ్చేసాను వచ్చేసాను అంటే ఇంకా తిరుపతి మాత్రం ఇంకా అక్కడ మాట్లాడుకుంటూ ఇంకా అక్కడ కొంచెం జోక్ జోక్గా జరుగుతుంది అనమాట. ఇంకా జరిగిన తర్వాత ఇంకా అక్కడ అయిపోయినాక ఇంకా మళ్ళీ ఇంకా ఎవరు చందు అయితే చాలా కోపంగా చాలా ఆవేశంగా ఉంటాడు. ఉన్న తర్వాత అప్పుడు ఉంటాడనమాట. అప్పుడు ఇంకా ఎలాగైనా తెలుసుకోవాలి, ఏమైంది బావా ఏమైంది చెప్పు, నువ్వు అంత ఆవేశానికి గల కారణమేంది, ఏం తెలియనట్టుగా ఎడ్డి పిల్లలెక్కలు అడుగుతుంది అనమాట. మళ్ళీ ఏం లేదు ఏం లేదంటే అయ్యో తెలుసు బావా తెలుసు, నేను నువ్వు ఇంటిదాన్ని అనుకోవట్లేదు, నువ్వు నా భార్య అనుకోవట్లేదు, అందుకే నాకు ఏం చెప్పట్లేదు, ఛీ నాకు ఏం చెప్పట్లేదు బావా, అంతే అంతే, అసలు నా బ్రతికెందుకు, అసలు నేను ఇంట్లో ఉండనే ఉండను, నేను ఎక్కడికైనా వెళ్ళిపోతానని అన్నీ ఇంకా మాటలన్నీ లంజ మాటలు మాట్లాడి ఆయనతో ఆయననైతే ఇక ఏంటంటే తనని బుట్టలో వేసుకొని ఇంకా చెప్పేటట్టు చేసేదనమాట. ఇంకా చెప్పేశాడు, అంత ఘోరంగా చేస్తుంది ఇంటి పరువు, ఇంకా అమూల్య చేసేది ఏమైనా బాగుందా చెప్పు, వాడిని విశ్వాన్ని పెళ్లి చేసుకుంటే అసలు నాన్న బ్రతుకుతాడా, ఎంత గొడవ అవుతుంది, అసలు ఎంత అరాచకము, ఎంత అసలు అవమానము, అసలు అసలు జరగొద్దు, అసలు ఖచ్చితంగా ఎలాగైనా చెయ్యాలి, అసలు చెప్పాలి అమూల్య ఏం చేస్తుంది, అసలు అమూల్య గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి, నాన్నకు చెప్పాలి ఈ విషయం, అసలు ఇంత పెద్ద విషయాన్ని నాన్న దగ్గర దాస్తే అసలు నేను మూర్ఖుడిని అయిపోతాను, ఇంటి పరువును కాపాడిన వాడిని అసలు కాను అది ఇది అని అయితే ఇంకా చందు అనేసరికి ఇంకా అది చెప్పకుండానైతే చేస్తుంది అనమాట అమూల్య. ఎవరు శ్రీవల్లి ఏమంటదంటే, అది కాదు బావా, ఇప్పుడు నువ్వు వెళ్ళి మామయ్యకు చెప్పావనుకో అమూల్య గురించి చెబితే అమూల్య ఇంకా మామయ్య తట్టుకోలేక అమూల్యని కొట్టి ఇంకా ఎందుకు ఇలా చేస్తున్నావని చెప్పి ఇంకా మామయ్య అమూల్యని తిట్టాడనుకో, అమూల్య ఆ పరువు పోయి ఆయన ఇజ్జత్కి ఏమైనా సూసైడ్ చేసుకొని ఏమైనా తాగి చచ్చిపోతే ఏం చేస్తావో చెప్పప్పుడు, అప్పుడు అందరికీ తెలిసిపోతుంది. మామయ్య ఆవేశాన్ని తట్టుకోలేక కూడా ఇంకా గొడవ అవుతుంది, అది వాళ్ళకు కూడా తెలుస్తుంది, మనకు తెలుసు కదా, నాకు నీకు తెలుసు కదా, ఎలాగైనా మనమిద్దరమే చేసి అమూల్యని కంట్రోల్ చేద్దాం లే బావా, పట్టించుకోకు నువ్వు, మామయ్యకైతే అస్సలు చెప్పకు ఈ విషయాన్ని, ఈ విషయాన్ని మామయ్యకు చెప్పావనుకో ఇంకా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది, అసలు నీకు అస్సలు చెప్పకు నువ్వు అని చెప్పేసి అయితే ఇంక అన్నీ బుదగరిస్తుంది అనమాట. అన్ని పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతుంది. చెప్పేసరికి ఇంకా ఇక తను కూడా వినేస్తాడు. నేను ఓకే చెప్పను అని చెప్పేసి అయితే అంటాడనమాట. అన్న తర్వాత ఇంకా అమూల్యక ఇది ఇంకెవరు శ్రీవల్లికి అయితే ఇంకా హ్యాపీగా అయిపోతుంది అనమాట. యాహూ నేనైతే మా బావని తప్పించేశాను, ఇంకా చెప్పకుండా చేశాను మామయ్యకు, ఇంకా ఎలాగైనా ఇది ఎవరు ఆపేటోళ్ళే లేరిగా, యాహూ వల్లి నువ్వు గ్రేట్, నువ్వు గ్రేట్, నువ్వు గ్రేటు, అనుకున్న పని చేసినవి, అనుకున్న పని చేసినావు, గ్రేటు వల్లి నువ్వు గ్రేటు అని ఇంకా హ్యాపీగా డోర్ పెట్టుకొని ఎగురుతూ ఉంటుంది అనమాట. కిచెన్లోకి పోతుంది, యాహూ నేను అనుకున్న పని చేసేసిన అని చెప్పి ఇంకా ఎగురుకుంటూ పోతుంది. ఇక ఈ ఇంటి పరువు కాపాడేది ఇంకా పోకుండా అసలు ఎవరూ లేరు, ఖచ్చితంగా పోతుంది అని చెప్పేసి అయితే అంటది. అన్న తర్వాత ఎట్లాగో ఈ నర్మదా ఇంకా ప్రేమనైతే ఎప్పుడు తన కావాలే కాస్తారు కదా, ఏదో ఒక కుళ్ళు చేస్తుంది, ఏదో ఒక కుట్ర కుతంత్రం చేస్తుంది అని చెప్పేసి ఇంకా వాళ్ళు అలా ఎగురుతూ ఉంటే ఇంకా ఎవరు తను అన్నీ మాట్లాడుకుంటుంది అనమాట. మామయ్యకైతే చెప్పకుండా చేశాను, అమూల్య విషయం మామయ్యకి చెప్పకుండా చేసేసాను, చందుబావనైతే ఆపేశాను అది దాని అన్నీ అనుకునేసరికి ఇంకా అప్పుడే ప్రేమనైతే వెళ్తుంది అనమాట. వెళ్ళి ఎగురుకుంటూ ఎగురుకుంటూ ఇంకా ప్రేమ దగ్గరికే వస్తుంది. ఇంకా ప్రేమ కంట్లనైతే పడుతుంది. ఇంకా తను అనుకున్న మనసులో అనుకున్న మాటలన్నీ ప్రేమ వింటదనమాట. ఇని ఇంకా ప్రేమకైతే తెలిసిపోతుంది ఆ విషయం అయితే, అసలు ఎంత దాచుకున్నా దాగదనమాట. అసలు ప్రేమకు తెలిసిన తర్వాత అది ఖచ్చితంగా నర్మదకైతే చెప్పేస్తారు. ఇంకా నర్మద ప్రేమ ఇద్దరు కలిసి అసలు శ్రీవల్లిని ఇంకా పెట్టే టార్చరు, శ్రీవల్లికి పెట్టే ఇంకా పిటిషను, శ్రీవల్లిని చూపించే టార్చర్ అయితే అసలు మామూలుగా ఉండదు, అసలు సూపర్గా ఉంటుందని చెప్పొచ్చు. ఇది అంతా ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాము. అసలు రామరాజు నుంచి తప్పించుకోవచ్చు కానీ ప్రేమ నర్మద నుంచి అయితే అసలు తప్పించుకోదు. ఇంకా ఇక శ్రీవల్లి పని అయితే అయిపోతుందని చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము అసలు శ్రీవల్లి ఎలా తప్పించుకుంటుంది, ఎంత తప్పించుకున్నా ఇంకా నర్మదకు ఇంకా ప్రేమకు తన గురించి తెలుసు కాబట్టి ఇంకా అమూల్య విశ్వ గురించి కూడా తెలిసిపోతుంది. ఇది అంతా చేసింది కూడా ఇంకా ఎవరు శ్రీవల్లి అని కూడా తెలుసుకుంటారు. తెలుసుకొని ఇంకా ఉంటుంది చూడు, పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు, చెప్పులతో కట్టెలతోనైతే కొడతారు. కొట్టి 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 బయట గెంటేసేది కూడా తెలియదు అనమాట.
చాలా పీక్ సిచ్యువేషన్ ఇదైతే. ఎన్నిసార్లు క్షమించారు, అయినా మూర్ఖమైన ఆలోచన పోతలేదు కాబట్టి ఇంకా తన పని అయితే చేస్తారు. అది ఎట్లా చేస్తారు, తనని ఎలా కొడతారు, ఎలా ఉంటుందో మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోనైతే ఇదనమాట. స్వీట్ ఇన్ షార్ట్లో చెప్పేశానండి, చాలా అంటే చాలా షార్ట్లో చెప్పేసాను. వితిన్ 10-15 సెకండ్సే ఉంటాయి. ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి, ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఇంకా వీడియోని మాత్రం లైక్ చేసి ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఏం జరుగుతుందో, ఓకేనా? ఇది రామరాజుకు ఖచ్చితంగా ఎవరు నర్మదా అండ్ ప్రేమ చెప్తారా? ఇంకా చెప్తే అసలు శ్రీవల్లి కథ ఏందో మీరే ఊహించుకోండి. ఊహించుకునేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము, ఓకేనా? Until then tata, bye bye.